మీరు చిన్నప్పుడు ఇలాంటి జానపద నవలలు చదివారా? మీరు చదివిన జానపద నవలల పేర్లు గుర్తున్నాయా? మీ అనుభవాలు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అవంతికతో సహా శూన్యంలో మాయాలోకం. ఇక కథలోకి వెళ్తే,
అద్భుత మాయాలోకం ఆరవ భాగం. అది సర్పకేతు గుహ. సర్పకేతు మంత్రదండం గాల్లోకి లేచింది. అస్థి పంజరాలు యథాస్థానంలోకి వెళ్ళాయి. పెద్ద పెద్ద అంగలతో క్షుద్రాక్షి విగ్రహం ముందు నిలబడ్డాడు సర్పకేతు. గుహ శిఖరాన్ని తాకుతూ భయంకరమైన రూపుతో పదమూడు తలలతో ఉంది ఆ విగ్రహం. పదమూడు తలలు కోరలతో నోరు తెరుచుకొని ఉన్నాయి. బం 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 క్షుద్రం పలుకు క్షుద్రాక్షి పలుకు, నీ సాక్షాత్కారం కోసం ఆత్మత్యాగానికి సైతం ఈ సర్పకేతు సదా సిద్ధం. ఈ భూమండలంలో కానీ సకల చరాచర సృష్టిలో కానీ నన్ను మించిన శక్తివంతుడు ఉండకూడదు. నిత్య యవ్వనుడి అయి ఆయుష్ తీరని అమరుడినై ఈ భూమండలాన్ని ఏలవలే. పలుకు పలుకు క్షుద్రాక్షి పలుకు అంటూ మంత్రదండాన్ని గాల్లోకి లేపాడు. మరుక్షణం గుహలోని గంటలు మోగాయి. క్షుద్రాక్షి పాదాల చెంత ఉన్న కర్పూరం దానంతటా అదే వెలిగి పైకి లేచి క్షుద్రాక్షికి హారతి ఇస్తోంది. అది కోసల మహాసామ్రాజ్యానికి అతి చిన్నదైన సామంతరాజ్యం చంపకదేశం. ఆ దేశానికి రాజు సారంగదంతుడు. అనారోగ్య కారణాలతో మరణించడం వలన సారంగదంతుడి కుమారుడైన సర్పదంతుడు సింహాసనాన్ని అధిష్ఠించాడు. సర్పదంతుడు రాజు కాగానే దేశంలో అరాచకం మరింత విజృంభించింది. తన తండ్రి హయాంలో ఉన్న వారందరినీ పదవుల నుండి తొలగించి తనకు అనుకూలమైన వారిని నియమించుకున్నాడు. సర్పదంతుడి సైనికులు ప్రజలను పీడించి మరీ పన్నులు వసూలు చేస్తూ అల్లకల్లోలం సృష్టిస్తుండేవారు. అనేక రకాల కారణాల చేత ప్రజలలో తిరుగుబాటు ధోరణి నివురుగప్పిన నిప్పులా ఉండేది. సర్పదంతుడి సోదరి సంపంగి తన సోదరుడు చేసే అరాచకాల గురించి బాధపడుతూ ఉండేది. కానీ ఏమి చేయలేక మిన్నుకుండిపోయేది. కానీ సర్పదంతుడు తన సోదరి బాగోగులు గూర్చి అనునిత్యం తపించేవాడు. తన సోదరికి ఒక మంచి రాకుమారుడితో వివాహం జరిపించాలని అతడు ఎల్లప్పుడూ ఆశించేవాడు. కానీ సంపంగి మాత్రం తన మీద చూపించే ఆదరణలో కొంచెమైనా చంపకదేశ ప్రజలపై చూపిస్తే బాగుంటుందని కోరుకునేది. ఒక్క తన సోదరి విషయంలో తప్ప మిగిలిన అన్ని విషయాల్లో క్రూరంగా కఠినంగా ప్రవర్తించేవాడు సర్పదంతుడు. ఆ వేళ ప్రజలపై కొత్త పన్నులు వేయడంపై ఒక సమావేశంలో ఉన్న సర్పదంతుడు తన సోదరి చెలికెత్తెలు ఆందోళనగా రావడం చూశాడు. ఏం జరిగిందా అని సమావేశాన్ని వదిలొచ్చాడు. అక్కడ తన సోదరి లేకపోవడం చూసి వారిని చూసి ఏం జరిగింది, యువరాణి వారు ఎక్కడా అని అడిగాడు. ఆ చెలికత్తెలు భయంతో వణికిపోతూ, ప్రభు మమ్మల్ని క్షమించండి, యువరాణి వారితో కలిసే ఉన్నాం, కలిసే తిరుగుతున్నాం. కానీ హఠాత్తుగా వినిపించిన పులిగాండ్రింపు మమ్మల్ని భయభ్రాంతులను చేసింది. అందుకే అందరం చెల్లాచెదరైపోయాం అని చెప్తున్న వారిని చూసి సర్పదంతుడు ఆశ్చర్యంగా, పులిగాండ్రింపా? అదేమిటి? ఎక్కడో దట్టమైన అడవిలో మాత్రమే పులులు సంచరిస్తాయి. అలాంటిది మీరు వెళ్ళిన ప్రదేశానికి పులి ఎలా వచ్చింది అంటూ అనుమానంగా అడిగాడు. చెలికత్తెలందరూ భయంతో వణికిపోతూ మాట్లాడలేకపోయారు.
వారిని చూసి సర్పదంతుడు కోపంతో, ఏం జరిగిందో చెప్తారా, లేకుంటే మీ అందరికీ శిరచ్ఛేదం చేయమంటారా అని వారిని హుంకరించాడు. అది చూసి వారందరూ కూడబలుక్కునేలా చెప్పసాగారు. మహారాజా, వనవిహారానికి వెళ్ళిన మేము దాపుల ప్రాంతంలోనే సంచరించాలనుకున్నాం. కానీ యువరాణి వారు మా మాటలు వినిపించుకోలేదు. యువరాణి వారిని వారించినా వినకుండా అడవి ఎలా ఉంటుందో చూడాలని దట్టమైన అడవిలోకి తీసుకెళ్లారు. అక్కడ ఇదంతా జరిగిందని చెప్పారు. అది విన్న సర్పదంతుడు, యువరాణి వారు ప్రాణాలతో తిరిగి రాకపోతే మీ అందరి ప్రాణాలు మిగలవు అని హెచ్చరించి అడవికి వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. సంపంగిని వెతకడానికి సర్పదంతుడితో సహా కొంత సైన్యం విల్లమ్ములు కాగడాలు పట్టుకుని అడవిలోకి ప్రవేశించడానికి సన్నాహాలు చేసుకుని ఆ రాత్రి వేళలో బయలుదేరారు. క్రూర మృగాలను భయపెట్టడానికి డప్పులు మూతలు మోగించుకుంటూ కాగడాల వెలుతురులో గుర్రాలను నడిపిస్తూ దట్టమైన అడవిలోకి ప్రవేశించారు సర్పదంతుడు అతడి సైనికులు. ఆ అడవిలో తన సోదరి ఎలాంటి పరిస్థితిలో ఉందో, అసలు ప్రాణాలతో మిగిలి ఉందా లేకుంటే ఏదైనా జంతువుకు ఆహారంగా మారిందా అనుకుంటూ తీవ్రమైన ఆందోళనతో ముందుకు సాగుతున్నాడు సర్పదంతుడు. ఎక్కడా ఏ ఆనవాలు కనిపించక ఆందోళన తీవ్రతరం అవుతోంది అతడికి. తన సోదరి క్షేమంగా ఉండాలని భగవంతుడిని ప్రార్థిస్తూ అడవంతా గాలించడం మొదలుపెట్టాడు. ఆ సమయంలో క్రూరమృగాల అరుపులు అతడికి ఎలాంటి భీతిని కలిగించడం లేదు. అక్కడ మహామంత్రి మాత్రమే తన గుర్రం మీద తిరిగి వస్తున్నాడు. రాజభవనం ముందున్న వారందరూ నిశ్చేష్టులై నిలబడిపోయారు. పక్కన మహారాజు గారు లేకపోవడం చూసి అందరూ ఆందోళన చెందారు. అప్పటికే చీకటి పడటం ప్రారంభించింది. అక్కడే ఉన్న సేనాని విక్రముడు మహామంత్రిని చూసి, మహారాజు గారెక్కడ మంత్రి గారు అని అడిగాడు. మహామంత్రి అందరినీ చూస్తూ జరిగిందంతా చెప్పసాగాడు. అందరూ అది విని ఆందోళనగా మహారాజు గారిని అందరం వేగరం వెళ్ళి వెతుకుదామని ఏకకంఠంతో పలికారు. మహామంత్రిని చూసిన మహారాణి ఆందోళనగా మహారాజు గారెక్కడా అని అడిగింది. మంత్రి జరిగిందంతా చెప్పడంతో అంతా విన్న మహారాణి, మహారాజు గారికి ఏమీ జరగదు, ఎక్కడో క్షేమంగా ఉండి ఉంటారు. కానీ ఈ రాత్రివేళ కాగడాలతో వెళ్ళి వెతకడం మంచిదని నాకు అనిపిస్తుందని నిబ్బరంగా పలికింది. అది విన్న మహామంత్రి, అమ్మా మేం కూడా ఇదే అభిప్రాయంతో ఉన్నాం, మహారాజు గారిని వెతకడానికి సైనికులు సిద్ధంగా ఉన్నారు అంటుండగానే అక్కడికి కొందరు సైనికులు కాగడాలు పట్టుకుని వచ్చారు. మహారాణి వద్ద సెలవు తీసుకుని సుముఖుడు విక్రముడు తమ తమ గుర్రాల మీద బయలుదేరగా మిగిలిన సైనికులు కాగడాలు పట్టుకుని కాలినడకన వారిని అనుసరించారు. విల్లమ్ములు చేత పట్టుకుని క్రూరమృగాలు పొంచి ఉన్నాయేమోని పరికిస్తూ జాగ్రత్తగా ముందుకు సాగుతున్నారు. సుముఖుడు తాము వేటకు వెళ్ళిన దారి నుండి తాము విశ్రమించిన చోటు వరకు వెళ్ళడానికి ముందుండి గుర్రాన్ని నడిపిస్తుంటే మిగిలిన వారంతా మంత్రిని అనుసరిస్తూ వెళ్ళసాగారు. మరోపక్క సర్పదంతుడు అతడి సైనికులు కూడా క్రూరమృగాలను భయపెట్టడానికి డప్పుల మోతలు మోగిస్తూ కాగడాలతో అడవిలోకి అడుగుపెట్టారు. ఆ డప్పుల మోతలు విన్న సుముఖుడు విక్రముడితో ఇలా అన్నాడు. విక్రమ, ఎవరో అడవిలో తప్పిపోయినట్టుంది, అందుకే ఈ రాత్రి వేళలో అడవిలో డప్పుల మోతలు వినిపిస్తున్నాయి అన్నాడు. అందుకు విక్రముడు, అవును మంత్రివర్య, వాళ్ళెవరో చూద్దాం అంటూ తన గుర్రాన్ని అటువైపుగా మళ్లించాడు. మంత్రితో సహా మిగిలిన వారంతా విక్రముడిని అనుసరించారు.
సర్పదంతుడి సైన్యాన్ని చూసి ఆగిపోయారు సుముఖుడు, విక్రముడు. వారిని చూసి గుర్రం దిగి వచ్చిన సర్పదంతుడు, మీరు కోసలదేశ మహామంత్రి సుముఖుల వారు కదా అంటూ నమస్కరించాడు. మంత్రి ఏదో అనబోయేంతలో సేనాని విక్రముడు, మా సామంతరాజ్యమైన చంపకరాజ్య ప్రభువులా, ఏమిటిలా ఈ రాత్రిలో అడవిలో ఎవరికోసం వెతుకుతున్నారు అని అడిగాడు. సర్పదంతుడు జరిగిందంతా చెప్పగానే సుముఖుడు తాము కూడా తమ మహారాజు కోసం గాలిస్తున్నామని వివరించాడు. జరిగిందంతా విన్న సర్పదంతుడు మనమందరం కలిసికట్టుగా ఈ అడవిలో గాలిస్తే బాగుంటుందనే అభిప్రాయం వెలిబుచ్చాడు. సర్పదంతుడి అభిప్రాయాన్ని స్వాగతిస్తూ అందరూ కలిసి ముందుకు సాగారు. ఆ రాత్రంతా మహారాజుని సంపంగిని వెతుకుతూ అందరూ అడవంతా గాలించసాగారు. అప్పటికే వేకువజాము మొదలైంది అనడానికి సూచనగా తూర్పు కిరణాలు భూమిని తాకడం మొదలుపెట్టాయి. మహారాజు గారు ఎక్కడా కనిపించకపోవడంతో తీవ్రమైన ఆందోళనలో ఉన్న మహామంత్రి సేనాని ఏం చేయాలో అర్థం కాక విచారించసాగారు. మరోపక్క సర్పదంతుడు కూడా తన సోదరి సంపంగి కనిపించక ఆందోళనతో తీవ్రంగా ఆలోచించసాగాడు. ఇంతలో ఎక్కడో దూరం నుండి పులి గాండ్రింపు వినిపించసాగింది. అది విన్న సైనికులు డప్పు మోతలు మోగించడం మొదలుపెట్టారు. ఇక్కడ గుహలో తన ఒడిలో తలపెట్టి పడుకున్న సంపంగిని మెల్లిగా పక్కకు జరిపి పైకి లేచాడు మయూరధ్వజుడు. లీలగా వినిపిస్తున్న డప్పుల మోతను మరింత జాగ్రత్తగా వినసాగాడు మహారాజు. ఆ డప్పుల మోత మరింత దగ్గరగా వినిపించసాగింది. అది విన్న రాజు అదేమిటో తెలుసుకోవాలని తన కరవాలాన్ని పట్టుకుని గుహ నుండి బయటకు అడుగుపెట్టాడు. ఈలోపు మేల్కొన్న సంపంగి కూడా రాజు గుహ నుండి బయటకు వెళ్లడం గమనించి తాను కూడా అనుసరించింది. అల్లంత దూరంలో కనిపిస్తున్న అనేక మంది సైనికులు మిగిలిన వారిని చూసి వారెవరో తెలుసుకోవాలని అక్కడికి వెళ్ళసాగాడు మహారాజు. తనతో పాటు వస్తున్న సంపంగి వారిని చూసి, ప్రభు, బహుశా వారు మా సోదరులు అయి ఉండవచ్చు. నేను అడవిలో దారి తప్పేసరికి నన్ను వెతుకుతూ వచ్చి ఉంటారనిపిస్తుందని పలికింది. అక్కడికి వెళ్తే అన్ని సంగతులు తెలుస్తాయంటూ పలికిన రాజును అనుసరించింది సంపంగి. తర్వాత ఏం జరిగింది వింటూనే ఉండండి. అద్భుత మాయాలోకం.